నిర్మల్ జిల్లా ముథోల్ నియోజకవర్గంలోని 5 మండలాల్లో రేపు జరగనున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల బందోబస్తును ఎస్పీ జానకి షర్మిల సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మూడవ విడత సర్పంచ్ ఎన్నికలను ప్రశాంతంగా జరుపుకోవాలని సూచించారు. ఎన్నికల విధులు నిర్వహించేటువంటి సిబ్బందికి పలు సూచనలు కూడా చేశారు.
ఇప్పుడు మన ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్లో చూసుకుంటే ఈ మొబైల్స్ అనేవి క్యారీ చేసిండ్రు. దానివల్ల అనవసరమైన ఇష్యూస్ అనేవి క్రియేట్ అవుతాయి. మనం ముందుగానే వాళ్ళని చెక్ చేసుకొని ఈ పోలింగ్ ఏజెంట్స్ మాత్రము వితౌట్ మొబైల్స్ లోపల పంపించాల్సి ఉంటుంది. మనకు 3 టైప్స్ ఆఫ్ పోలింగ్ ఇంపార్టెంట్. మనకి ముధోల్ కాన్స్టిట్యున్సీ అనేది communal and political sensitive area. అయితే మన ముధోల్ మండలం సంబంధించి టోటల్ 19 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో 2 యునానిమస్ కావడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు 17 ఎలక్షన్ ఏజెంట్స్ ఉంటారు, పోలింగ్ ఏజెంట్స్ ఉంటారు, అదేవిధంగా కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు. వీళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మొబైల్ క్యారియర్ కాకుండా చూసుకోవాలి. సెకండ్, మనకు ఉప సర్పంచ్ ఎన్నిక సమయంలో మనకు ఇష్యూస్ అనేవి రేజ్ అవుతుంటాయి కాబట్టి ఎవరైతే గెలుపు పాపులేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎవరైతే బందోబస్తు నిర్వహిస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్త అక్కడ ఈ బందోబస్తు అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మన ముధోల్ మండలంలో వేరే గ్రామ పంచాయతీ చూసుకుంటే కూడా ఈ మొత్తం టోటల్ 5 గ్రామ పంచాయతీ అనేది వెరీ సెన్సిటివ్ క్రిటికల్ ఉంటాయి కాబట్టి అక్కడ సిబ్బంది మాత్రం చాలా అలర్ట్గా ఉండాలి. మనకు డ్యూరింగ్ పోలింగ్ మరియు ఎలక్షన్స్ 5 మండల్స్లో జరుగుతాయి కాబట్టి మనకు ముధోల్ సర్కిల్ నుంచి ముధోల్, బాసర్ అండ్ తానూర్, అదేవిధంగా వైఎస్ఆర్ రూరల్ సర్కిల్ నుంచి బాబు ఎవరు మాట్లాడదు. ఆఫీసర్ సావధాన్. ఈరోజు మనకు టోటల్ 5 మండల్స్ లో మనకి ఈరోజు ఈ థర్డ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేది జరుగుతుంది. మనకు రేపు 5 మండలాల్లో జరగబోయే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి విచ్చేసిన మన గౌరవ ఎస్పీ గారు.
श्री महोदय, थर्ड फेज Gram Panchayat election briefing के लिए यूनियन ऑफिसर तैयार।
ऑफिसर्स विश्राम, ऑफिसर सावधान।
ఈరోజు నిర్మల్ జిల్లాలో ఈ మన భైంసా సబ్ డివిజన్కి సంబంధించి థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్కి మనం బ్రీఫింగ్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసాము. ఏఎస్పీ రాజేష్ మీనా ఆధ్వర్యంలో ఈ బందోబస్తు కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే ఎక్కడెక్కడైతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం ప్రాపర్ బందోబస్తు చేసాము. రూట్ మొబైల్స్ అవన్నీ కూడా ప్రాపర్గా after identification and after consulting collector ఇవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత మనము అన్ని రకాలుగా ఒక 800 వరకు ఫోర్స్ బందోబస్తు ఇవ్వడం జరుగుతుంది. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్గా మన పోలీస్ శాఖ అంతా సన్నద్ధంగా ఉంది.
మేడం, ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి? అతి సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? టోటల్ అక్కడ బందోబస్తు ఏ విధంగా నిర్వహిస్తారు?
సమస్యాత్మక ప్రాంతాలు ఇక్కడ రేపు థర్డ్ ఫేజ్లో కొంచెం ఎక్కువే ఉన్నాయి. దానికి సంబంధించి మనము ఎక్కువ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొంచెం స్పెషల్ ఫోర్స్ కూడా పెడుతూ ఉన్నాము. ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you.